నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, అకాల మరణం అనేది నిజంగా చాలా చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. అది డెఫినెట్ గా ఎవరికి అకాల మరణం అనేది రాకూడదు. కానీ అది చిన్న వయసులో చనిపోతే చాలా బాధాకరం. అది మనం లాస్య అనే ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేనా
ఎమ్మెల్యే. ఈరోజు ఆ సంఘటన అందరికి కూడా బాధ అనిపిస్తోంది.
కంటోన్మెంట్, యా
పొద్దున్నుంచి టీవీల్లో ప్రతి చోట కూడా ఆ అమ్మాయి డిస్కషనే వస్తుంది.
ఎగ్జాక్ట్లీ, ఆవిడ చనిపోవటం ఇట్లా చాలా జరుగుతూ ఉంటాయి అకాల మరణాలు. చిన్న చిన్న పిల్లలు, అది ఆ మగపిల్లలు అయితే బైక్ రైడింగ్కి వెళ్ళిపోవటము, ఫాస్ట్ గా డ్రైవ్ చేయడము, చనిపోవటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఏ తల్లికి అట్లాంటి కడుపు కోత రాకుండా ఉండాలి. అసలు అకాల మరణాలు జరుగుతున్నాయి. జాతకాలు చూపించినప్పుడు కూడా అపమృత్యు దోషం ఉంది అని చెప్తూ ఉంటారు, భయం వేస్తుంది. మరి అట్లాంటి పరిస్థితుల్లో నుంచి బయటపడాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది అక్క?
చాలా చక్కటి ప్రశ్న పద్మిని. అందరికీ కూడా ఈరోజు పొద్దున్నుంచి అవే వార్తలు. మృత్యువు వెంటాడి వెంటాడి చంపింది ఆ అమ్మాయిని అని అంటున్నారు అందరూ. ఎందుకు అని అంటే ఇది మూడోసారి జరిగిందట అమ్మాయి. ముందు లిఫ్ట్లో ఇరుక్కుపోయిందట మూడు గంటలు. తర్వాత యాక్సిడెంట్ అయ్యి కోలుకుంటుంది. మొన్న ఈ మధ్య ఎక్కడో నల్గొండలో సభ జరిగినప్పుడు ఇలా జరిగింది, యాక్సిడెంట్ జరిగింది, కోలుకోక ముందే మళ్ళీ ఇది జరిగింది.
మళ్ళీ ఇది జరిగింది. పోయిన సంవత్సరం ఇదే నెలలో వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు.
వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే వాళ్ళు చనిపోయిన యొక్క టైం ఉంటుంది కదా, అది కూడా చాలా బ్యాడ్గా ఉండి వెంటాడుతుంది అనమాట.
ఒకవేళ మంగళవారం చనిపోతే మారుగోరుతుంది అని చెప్తుంటారు.
ఆ! మారు కోరుతుందంటారు. అందుకని చనిపోయినప్పుడు ఆ తిథి అవన్నీ కూడా చూపించుకొని బ్రాహ్మణుడితో చేయించుకోవాలి. ఎందుకు అంటే అవి మళ్ళీ వెంటాడకుండా అవి ఏవైతే దోషాలు ఉంటాయో, అందుకే అంటాం మనం దత్తాత్రేయ స్వామికి ముఖ్యంగా పూజించేది ఈ పితృదోషాల గురించి, ఈ పితృతర్పణాల గురించి. ఎందుకంటే ఆ సమయంలో వాళ్ళు కనుక అంటే వెళ్ళిపోకుండా ఉంటే, ఇంకా ఆత్మ గనక వెళ్ళిపోకుండా ఉంటే ఆ పదకొండు రోజుల్లో వాళ్ళు చేసిన కార్యక్రమాలు అవ్వచ్చు, క్రతు క్రతువులు అవ్వచ్చు, ఏదైతే ఉందో అది వెళ్ళిపోకుండా మధ్యలో ఆగిపోతుంది అనుకో, ఇలాంటి దోషాలన్నీ కూడా వస్తాయి పద్మిని. అప్పుడు మాత్రం ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామినే ఆరాధించాలి వీళ్ళు. ఇక ఈ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అని అంటే మెయిన్గా కుజుడు ఒక కారణం.
అది ఇండికేషన్ లా కూడా చూసుకోవచ్చా తరచుగా యాక్సిడెంట్స్ జరగటం?
ఆ పితృదోషాలనే, యాన్సెస్టర్స్ పితృదోషాలు ఇవే మెయిన్. దీన్ని ఒక సిగ్నల్ లాగా మనం అనుకోవాలి. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అని, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఒకటోసారి జరిగింది, రెండోసారి జరిగింది, భగవంతుడు ఏదో చెప్తున్నాడు మనకి, ఏదో సూచన ఇస్తున్నాడు, దీని నుంచి మనం బయటపడడానికి ఒక అవకాశం ఇస్తున్నాడేమో స్వామి అని. అంటే డెస్టినీ ఎవరు మార్చలేరు, కర్మని ఎవరు మార్చలేరు, కానీ కర్మని తగ్గించగలమని భగవంతుడు చెప్తున్నాడు.
యా.
అందుకే ఎప్పుడూ చెప్తూ ఉంటాము, ఆపరేషన్తో అయ్యేది మాత్రతో పోతూ ఉంటుంది అని. అలా.
డెఫినెట్లీ డెఫినెట్లీ అలా పోవాలి అని అంటే ఎట్లా అక్క, గురువుని ఎలా ఆరాధించాలంటారు?
అలా ముఖ్యంగా ఏం చేయాలంటే గురువు నామస్మరణ చేస్తూ ఉండాలి.
ఉమ్.
కలియుగంలో స్వామి చాలా సింపుల్గా ఇచ్చారు పద్మిని అందరికీ కూడా.
ఉమ్.
ఏమని, మీరు హోమాలు చేయక్కర్లేదు, యజ్ఞాలు చేయక్కర్లేదు, మంత్రాలు చదవక్కర్లేదు, నామస్మరణ చేయండి.
ఉమ్.
ఒకటే నామాన్ని పట్టుకోండి, ఏమీ రాలేదు, దత్త దత్త దత్త. ముఖ్యంగా దత్తుడిని ఎందుకు పట్టుకోమన్నానంటే ఆయన ఆది గురు.
ఉమ్.
గురువుని పట్టుకుంటే సమస్త దోషాలు హరిస్తాయి, ముక్కోటి దేవతలు సంతోషిస్తారు.
ఉమ్.
తర్వాత దత్త నామస్మరణ వల్ల మనకుండే అపమృత్యు భయాలు ఏవైతే మృత్యు దోషాలు, మృత్యు భయాలు ఉంటాయో అవి తొలగిపోతూ ఉంటాయి. అలాగే దత్త నామస్మరణ నిత్యం చేయండి అని అందుకే చెప్తాను. దత్త స్తవం చదవండి.
ఉమ్.
దత్త స్తవంలో ఎంత మీనింగ్ ఉంది పద్మిని, అన్ని రోగాల నుంచి బయటపడతాం, అన్ని ఆపదల నుంచి బయటపడతాం.
ఆ. ఉమ్. ఉమ్.
అలాగే సిద్ధమంగళ స్తోత్రము, అక్కడ మీరు చదివారంటే భగవంతుడు వచ్చి కాపాడతాడు అంతే.
ఉమ్. ఖచ్చితం.
శ్రీపాద అని పిలవండి ఆర్తితో, వచ్చి భగవంతుడు కాపాడకపోతే అడగండి.
ఉమ్. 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 ఉమ్.
అలా ఎంతో మంది ప్రాణాలు అంటే చివరి క్షణం వరకు వెళ్ళి కూడా తిరిగి వచ్చారు మనం చేస్తున్న ఈ పారాయణాల వల్ల, ఆ సిద్ధమంగళ స్తోత్రం పారాయణ వల్ల.
ఉమ్. ఉమ్.
చూస్తున్నావు కదా పద్మిని, గ్రూపుల్లో కూడా ఒక్కోసారి చాలా పెద్దవాళ్ళు ఐసీలో ఉన్నవాళ్ళు
అవునక్క. ఉమ్. క్రిటికల్ కండిషన్స్ లో ఆ వాళ్ళు మన గ్రూప్ లో ఇద్దరు, ఒక చిన్న పాప, ఒక ఒక అతను, వాళ్ళు ఎలా ఉన్నారక్క?
ఆ బ్రతికారు, బాగున్నారు, ఆపద నుంచి బయటపడ్డారు ఆ దత్తుడి దయ వల్ల.
ఉమ్. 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 ఉమ్.
అంటే మన చెవిన పడి మన వరకు వచ్చింది ఇన్ఫర్మేషన్ అంటే ఏదో ఒక విధంగా దత్తుడు కాపాడుతున్నాడు.
ఉమ్.
మనకి ఏదో ఒక రకంగా మెసేజ్ అందలేదు అని అంటే అది మనం ఇంకా అది మన చేతుల్లో లేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మన వరకు చేరింది అంటే దైవానుగ్రహం ఉంది, మనం పారాయణం చేపిస్తాము వాళ్ళకి అని.
ఉమ్. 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 ఉమ్.
అది కూడా వాళ్ళ లక్గానే మనం అనుకోవాలి, భగవత్ అనుగ్రహంగా అనుకోవాలి.
ఉమ్. ఉమ్.
అందుకే ఎప్పుడు కూడా భగవత్ అనుగ్రహం పొందాలి అని అనుకోవాలి.
ఉమ్.
ముఖ్యంగా కారుల్లో ప్రయాణించే వాళ్ళ పద్మిని చాలా మంది కూడా ముందు దేవుడి బొమ్మ పెట్టుకోరు, విఘ్నేశ్వరుడిని పెట్టుకోవాలి.
ఉమ్.
ఎందుకు అంటే ఇలాంటి విఘ్నాలు ఆపదలు నుంచి కాపాడేది విఘ్నేశ్వరుడు.
ఉమ్.
ఆయన ఇలా రక్షణ కోరుతారనమాట.
ఉమ్.
తర్వాత క్రిస్టల్ అని ఉంటుంది, క్రిస్టల్ కోన్ షేప్, ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది క్రిస్టల్, అది కూడా పెట్టుకోవాలి కారులో.
ఉమ్. ఉమ్. ఓ ఓ.
అది కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది, అంటే త్రుటిలో తప్పిస్తుంది అనమాట. It will give a change.
um. Um.
ఇలా త్రుటిలో అలా జరగాల్సింది ఇలా తప్పిస్తుంది. ఇక మనము సంవత్సరానికి ఒకసారి పూజలు చేస్తూ ఉంటాం, వాహన పూజలు అని చేస్తూ ఉంటాం విజయదశమికి.
ఉమ్. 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 విజయదశమికి దుర్గా.
అలాగా అలా వాహన పూజలు కంపల్సరీ చేస్తూ ఎప్పుడైనా మీకు వీలున్నప్పుడు నెలకో రెండు నెలలకో ఒకసారి గుడికి వెళ్ళి చక్కగా ఈ నిమ్మకాయ, తర్వాత గ్రీన్ కలర్ మిరపకాయలు కడతారు చాలా అమ్మవారి గుడిలో కూడా పూజ చేసి ఇలాంటి గండాల నుంచి బయటపడతాం అన్నమాట.
అవును. ఉమ్. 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 అవును. రైట్
అలాంటివి తప్పకుండా చేయించుకోవాలని చెప్తాను.
రైట్.
ఎందుకు అంటే భగవత్ రక్షణ, ఒక నమస్కారం కూడా మిమ్మల్ని కాపాడుతుందని ఊరికే చెప్పను.
ఉమ్.
ఇక ఇలాంటివి జరిగేటప్పుడు ముఖ్యంగా గురువుని పట్టుకోవడంతో పాటు మహామృత్యుంజయ మంత్రం గనక ఎవరైనా పఠించినా, ఎవరైనా హోమం చేసినా కూడా ఈ ఈ ఆపదల నుంచి బయటపడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా
మహామృత్యుంజయ మంత్రం అందరికీ తెలిసినటువంటి
తెలిసినటువంటిది. ఎందుకు అనంటే మనకి స్వామి సిగ్నల్ ఇస్తున్నారు ఒకటోసారి, రెండోసారి అంటే నీకు తెలుస్తుంది ఎందుకు ఇలా జరుగుతుంది అని. దాన్నే మనము అలర్ట్గా భావించి భగవత్ పాదాలు పట్టుకొని మహామృత్యుంజయ మంత్రం కానీ నిత్యం జపించటం కానీ, ఇంట్లో దీపం వెలిగించుకొని, లేదా హోమం చేసుకునే స్తోమత లేకపోతే దీపం పెట్టుకొని ప్రతిరోజు మహామృత్యుంజయ మంత్రం చదువుకోండి ఇరవై ఒక్కసార్లు, ఆ ఆపదల నుంచి బయటపడతారు. లేదా ఇంకా మీకు క్రిటికల్గా చూపిస్తుంది, సూచనలు వస్తున్నాయంటే మహామృత్యుంజయ హోమం పెట్టించుకోండి అని చెప్తానన్నమాట. ఇది మాత్రం తప్పకుండా చేస్తే ఇలాంటివి జరగటానికి చాలా బ్రేక్ పడుతుంది పద్మిని. అంటే ఇలాంటివి అసలు ఎందుకు జరుగుతాయో కూడా తెలియదు కదా, సడన్ గా సడన్ గా.
ఖచ్చితంగా ఖచ్చితంగా బాధాకరం కదా అదే, పూర్వజన్మ పాపం ఖచ్చితంగా వెంటాడుతూ ఉంటుంది. అయితే ఇట్లాంటి యాక్సిడెంట్స్ ని సూచించేది మాత్రం జన్మలో కుజుడు ఎలా ఉన్నాడు మన జన్మ చాట్లో అనేది కూడా చూస్తూ ఉంటారు.
అవును, మెయిన్ గా కుజుడు శని, కుజుడు ప్లేస్ చూస్తారు జన్మ జాతకంలో, శనిని కూడా చూస్తారు ఒక్కోసారి.
కుజుడిని బేస్ చేసుకుని.
ఎక్కువ ఇలాంటివి జరిగేవి గురువు అనుగ్రహం ఉంటే ఇలాంటివి జరగవు. గురువు అనుగ్రహం ఉందనుకో ఆపేస్తూ ఉంటాయి.
తప్పుతూ ఉంటాయి.
గురువు అసలు అడ్డు పడిపోతాడు గురుదేవుడు మాత్రం. ఇంకా మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం పద్మిని, పదకొండో రోజుకి వెళ్ళొచ్చి చనిపోతూ ఉంటారు. చూస్తున్నాం కదా, చాలా మనం ఇన్సిడెంట్స్ వింటాం.
Very sad.
అక్కడ లెవెన్త్ డే జరిగింది, వెళ్ళారు, వెళ్ళొచ్చి తిరిగి వస్తున్నప్పుడు ఇలా జరిగింది, ఆ ఇంట్లో డెత్ జరిగింది, మళ్ళీ నెల తిరక్క ముందే ఇలా జరిగింది అని వింటూ ఉంటాం.
Yeah
ఇవన్నీ కూడా జాగ్రత్తగా మీరు సరిచూసుకోవాలి. ఆ చనిపోయిన చిన్న మంత్రం చెప్తాను, అంటే వీళ్ళందరూ ఏం చదువుకోవాలి, మరి మీరు దత్తాత్రేయుడిని పట్టుకోమంటున్నారు ఈ రోజు నుంచి, మరి మాకేమీ రాదు అని అంటే ఓం క్లీం దత్తాత్రేయాయ నమః. ఓం క్లీం క్లీం ఓం క్లీం దత్తాత్రేయాయ నమః అనుకోండి, సర్వ ఆపదల నుంచి కూడా స్వామి రక్షిస్తారు మిమ్మల్ని.
క్లీన్ అలా రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
నమస్తే, జై గురుదత్త.
శ్రీ గురుదత్త.